ఇది. సో చాలా వీడియోలు షేర్ చేసి ఉంటారు. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఏమొస్తుంది అనుకుంటే కాదు, మీరు షేర్ చేస్తే మన దేశంలో చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. డబ్బు ఉన్న వాళ్ళు ఉంటే డొనేషన్ చేయడానికి ముందుకు వస్తారు, డబ్బు లేని వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక్కడే ఉండు. హాయ్, నమస్తే అందరికీ. మందికి షేర్ చేస్తే అంతమందికి షేర్ చేయండి. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేను నిజామాబాద్ నందిపేట మండలంలో ఒక విలేజ్లో వచ్చాను. అనాథ పిల్లలకు కానీ, రోడ్ సైడ్ ఫుడ్ లేక బాధపడుతున్న పిల్లలకు కానీ, ఇలాంటి వాళ్ళకు ఉపయోగపడాలని సో ఇక్కడ ఒక అనాథాశ్రమం కట్టడం జరిగింది. సో ప్రతిరోజు వాళ్ళు రోడ్ సైడ్ పీపుల్స్కి ఫుడ్ పెట్టడం కానీ, అమ్మనాన్నలు లేకుండా పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ, అలాంటి వాళ్ళకైతే ఆసరా ఇచ్చి వాళ్ళు మూడు పూటల ఫుడ్ పెట్టి, బట్టలు ఇచ్చి ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. ఇది నేను చాలా రోజుల నుంచి వస్తున్నా ఇక్కడ నందిపేటలో. ఇక్కడ ఉన్నట్టు చాలా మంది తెలిసేటట్టు చూడు. ఎవరైనా డొనేషన్లు కానీ ఇవ్వడానికి కానీ, ఎవరికైనా అనాథ పిల్లలు ఉంటే వాళ్ళు ఇక్కడ వస్తారు ఈ ఏరియా. యా, చూస్తున్నారు కదండి, ఇదే ఇక్కడ. సో ఇక్కడనే ఇప్పుడు ఒక 8 నుంచి 10 మెంబర్స్ పిల్లలు ఉన్నారు. So daily road side food వాళ్ళకైతే ఫుడ్ డొనేషన్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు లోపలికి వెళ్దాం చూడండి. చూస్తున్నారు కదా, అనాథ పిల్లలు, వాళ్ళ మమ్మీ డాడీ ఎవరు లేరు. వాళ్ళు ఒక 10 మెంబర్స్ వరకు ఉంటారు. సో వాళ్ళకు ఉండడానికి బెడ్స్, ఫుడ్ అన్నీ ఇక్కడనే అరేంజ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా. సో ఇది మ్యాక్సిమం అందరికీ షేర్ చేయండి, చాలా మంది తెలిసేటట్టు చేయండి. సో ఇక్కడ చూడండి ఇది. సో అన్న వెనక కూడా ఇగో నాకు ఫోన్స్లో కానీ మేము ఫౌండేషన్ ఉంది ఇట్లా అని దాంట్లో, బట్ నేను అలాంటి నమ్మకుండా ఈరోజు విజిట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నందిపేటలో, నిజామాబాద్ డిస్టిక్ నందిపేట మండలంలో ఈరోజు విజిట్ అవ్వడం జరిగింది. వీడియోస్ చాలా వరకు నేను చూశాను, మా ఇద్దరు ముగ్గురు కొలీగ్స్ అండ్ మా బొమ్మది కూడా షేర్ చేశారు. సో ఇలాంటివి చాలా వస్తుంటాయి కదా అని నేను లైట్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది ఏంటంటే ఆస్తులు ఉంటాయి. సో మా మన్మడికో మా మన్మరాలకో డిపాజిట్ చేసేద్దాం, నాకేముందిలే, బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి కదా అనుకుంటారు. బట్ ఇవన్నీ పక్కన పెట్టి అవన్నీ డిపాజిట్ చేస్తే మా మన్మరాలే బాగుపడుతుంది, డబ్బు అంతా వేస్ట్ అవుతుంది. కానీ చాలామంది రోడ్ సైడ్ పీపుల్ ఒక్క టైం ఫుడ్ లేక, చదువు లేక, తల్లిదండ్రులు లేక చాలామంది అనాథలు బయట ఉంటాడు. ఇలాంటి వాళ్ళకు ఆ డబ్బు అనేది న్యాయం జరగాలి, రేపటి తరాలు మాట్లాడుకోవాలని ఒక సంకల్పంతో చాలా ముందుకొచ్చిన అన్నగారు. అందులో చాలా మంది ఉంటారు ఇలాంటి, కానీ దాంట్లో జెన్యున్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలోంచి అన్నగారు ఒకరు. సో నేను చాలా మంది చాలా వీడియోలు పెట్టినప్పుడు చూశాను, ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యి సరే విజిట్ అవుదాం కదా అని చెప్పి విజిట్ అయ్యాను. చాలా మంది సూసైడ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకు ఫుడ్ లేకను, అమ్మ నాన్న లేకుండాను వదిలేస్తుంటారు రోడ్స్ పైన. సో మీరు ఏం బాధపడకండి, దీంట్లో అడ్రస్, అన్నగారి నంబరు పెడతాను. అలాంటి వాళ్ళు ఉంటే పంపించండి. మీరు ఏదైనా డొనేషన్ చేయాలనుకుంటే, చాలామంది ఏముంటారంటే మీకు టైం లేక, సాఫ్ట్వేర్ ఉద్యోగము, ఎక్కడ ఉద్యోగం టైం లేకుండా మీరు చేయలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు ఉంటే కింద అన్న అడ్రస్ విత్ నంబర్తో సహా పెడతాను. నేనే విజిట్ అయ్యాను ఈరోజు, చూస్తున్నారు కదా, మొత్తం వీడియోలన్నీ పెట్టాను దీంట్లో. చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఒక్కరు ఎక్కడైతే ఫుడ్ లేక బాధపడుతుంటారో వాళ్ళకు ఫుడ్ పెడుతుంటారు. ఎవరైతే చిన్నపిల్లలు తల్లిదండ్రులు లేక చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఇక్కడ ఆసరా తీసుకొని వాళ్ళకు స్టడీ చేపించడం కానీ, ఏదైనా డొనేషన్ చేయాలనుకున్నా, మీరు విజిట్ అవ్వాలనుకున్నా, మీ బర్త్డేస్కి ఏదైనా అనాథ బియ్యం కానీ, చాలా బుక్స్ కానీ ఇవ్వాలనుకున్నా మీరు విజిట్ అవ్వచ్చు. ఇంకా నేను ఇక్కడ చాలా వీడియోలు చేసి ఉంటాను నేను నా ఇన్స్టాగ్రామ్లో. బట్ ఈరోజు ఎందుకంటే ఒక నా మనస్ఫూర్తిగా నాకు సాటిస్ఫై ఇచ్చిన వీడియో ఇది. సో చాలా వీడియోలు షేర్ చేసి ఉంటారు. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే ఏమొస్తుంది అనుకుంటే కాదు, మీరు షేర్ చేస్తే మన దేశంలో చాలామంది డబ్బు ఉన్నోళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. డబ్బు ఉన్న వాళ్ళు ఉంటే డొనేషన్ చేయడానికి ముందుకు వస్తారు, డబ్బు లేని వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు ఇక్కడికి వస్తారు. సో రెండు విధాలా ఇక్కడ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ అడ్రస్, ఈ వీడియో షేర్ చేయండి. మీ ఎప్పుడైనా విజిట్ చేయాలంటే ఇక్కడ విజిట్ చేయండి. చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ ప్రతి ఒక్కరికి సహాయపడుతుంది. ఎందుకంటే ఇక్కడ డొనేషన్ చేయడానికి అన్నకు వాళ్ళు స్థలం కూడా ఇచ్చారు. స్థలం ఇచ్చి ఇంత పెద్ద విశాలంగా కట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈరోజు సొంత డబ్బుల్ని ఖర్చు చేయడం అనేది చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో అన్నగారు కూడా ఒకరు. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేసి మీరు విజిట్ అయ్యి ఎవరైనా బాధపడుతున్న వాళ్ళకి ఇక్కడ జాయిన్ చేయించవచ్చు, మీరు డొనేషన్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి పిల్లలను విజిట్ అయ్యి వాళ్ళతో స్పెండ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఇది గొప్ప విషయం కాకుండా మీరు కూడా షేర్ చేస్తే ఇంకా గొప్ప విషయం అవుతుంది. మీరు ఇలాంటి పిల్లలకు కానీ అనాథ వాళ్ళకు ఆదుకునే వాళ్ళు మీరు కూడా సహాయపడినట్టు ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.